పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లులోనూ నకిలీ మద్యం తయారీ గుట్టు రట్టయింది. శంభునిపేట నివాసంలో ఉంటున్న పులి శీతల్ స్పిరిట్లో ప్రమాదకర ఎసెన్స్ కలిపి నకిలీ మద్యం తయారు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. నూట ముప్పై లీటర్ల స్పిరిట్, మద్యం సీసాల క్యాపింగ్ యంత్రాన్ని స్వాధీనం చేసుకున్నారు. నకిలీ మద్యాన్ని సీసాలో నింపి అమలాపురం ప్రాంతంలో విక్రయిస్తున్నట్లు విచారణలో తేలిందన్నారు. ముఠా సభ్యులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
అక్రమ మద్యానికి కావలసిన ముడి సరుకైన నూట ముప్పై లీటర్ల స్పిరిట్, క్యాప్స్, తర్వాత వాటిని ఫిక్స్ చేసే ఈ క్యాపింగ్ మిషన్ ని కనుగొని సీజ్ చేయడం జరిగింది. రోష్ని సీతల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని ఫర్దర్ గా విచారించగా ఈయన ముఠా సభ్యులు తయారు చేసి సరఫరా అమలాపురం ప్రాంతానికి సరఫరా చేసే ముఠాని అమలాపురం ఎక్సైజ్ వారు అక్కడ ముఠా సభ్యులు కూడా అరెస్ట్ చేశారు. ఏదైనా తక్కువ తక్కువగా మద్యం వస్తుంది, కాస్ట్లీ లిక్కర్ అని చెప్పి మోసం చేసి అమ్మే ముఠాలు బయట చలామణి జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం జారీ చేసిన లైసెన్స్డ్ మద్యం దుకాణాల్లోనే మద్యం కొనుగోలు చేసి వారి మద్యం కొనుగోలు చేయాలని ప్రజలకి సూచించడం జరిగింది. ఈ మిషన్, ఈ స్పిరిట్ అంతా తయారు చేసి పక్కన అమలాపురంకి సరఫరా చేస్తున్నారని చెప్పారు ప్రిలిమినరీగా. మీరు ఇంకా డీటెయిల్ ఎంక్వైరీ చేసి ఏమైనా ఫర్దర్ మాకేమైనా తేలితే మీ ముందు ఇవ్వడం జరుగుతుంది.